సో మహేంద్ర థార్ ఏదైతే ఉందో థార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ రెండు వందల ఇరవై మనకి తక్కువ చేస్తుంది అనమాట ఈ ప్యాడింగ్ ఉండడం వల్ల. ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంది. ఈ కార్ అయితే మనకి four fifty eight litres boot space అయితే ఉంటుందన్నమాట. కార్ పిక్చర్ చూసారు కదా. సో ఇది లైన్ డిపార్చర్ అనమాట. పీచ్ ప్రొటెక్షన్ కూడా, సో టెలిస్కోపిక్ ఆప్షన్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. వచ్చు ఇదైతే మనకి అడాస్ ఫీచరు. తర్వాత ఇక్కడ ఒక బటన్ ఉంది చూసారు కదా, ఈ బటన్ కనుక మనం ప్రెస్ చేసామంటే సో సన్ రూఫ్ అయితే మనకి ఆటోమేటిక్గా కర్టన్తో సహా. మరి రెండు లక్షలు ఎక్కువ అంటే దీనికి అడాస్ ఫీచర్స్ లోపల. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం సెంట్రల్ హోండా షోరూంలో అయితే ఉన్నామండి. విశాఖపట్నం లాసన్స్ బి కాలనీలో అయితే ఉంటుందన్నమాట. సో ఈ హోండా షోరూమ్కి ఎందుకు వచ్చామంటే honda elevate అనమాట. రీసెంట్గా లాంచ్ అయ్యి ఒక సంచలనం సృష్టించినటువంటి కారుగా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ ఎస్యూవీ కారుకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ అయితే సూటిగా సుత్తి లేకుండా ఇది ఫోర్ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అయితే మనకి, అదే సివిటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో అయితే మనకి త్రీ వేరియంట్స్లో అవైలబుల్ ఉంటుంది. So manual gear box car అయితే మనకి ఎస్వి వేరియంట్ అని ఉంటుంది, బేస్ వేరియంట్. దాని తర్వాత వి వేరియంట్ ఉంటుంది, దాని తర్వాత విఎక్స్, జెడ్ఎక్స్ అని చెప్పేసి ఈ ఫోర్ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వే విఎక్స్ వేరియంట్, అంటే టాప్ ఎండ్ కంటే కొంచెం ముందు ఉన్నటువంటి కార్ అనమాట. దీంట్లో కొన్ని ఫీచర్స్ అయితే ఉండవు. కాకపోతే దీనికి టాప్ ఎండ్ వేరియంట్కి మనకు almost all two lakh rupees price variation అయితే ఉంటుందండి. అసలు ఈ కార్ అనేది ఎంత ప్రైస్ ఉంటుంది, ఎన్ని కలర్స్లో ఉంటాయి, ఈ కార్ ఎందుకు కొనుక్కోవాలి, ఇది అంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి గైస్. సో ఇక కార్ ఫ్రంట్ వ్యూ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ కార్ యొక్క డైమెన్షన్స్ అయితే ఫస్ట్ చూద్దామండి. ఇది ఒక ఎస్యూవీ కార్ కదా, సో చాలా హైట్గా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫ్రంట్ బానెట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ ఆల్ మన పొట్ట ఎత్తు వరకు అయితే ఉంది, చూసారు కదా, చాలా హైట్గా అయితే ఉంటుందన్నమాట. మనం డ్రైవర్ సీట్లో కూర్చునేటప్పుడు నీట్గా ఈ బానెట్ అయితే కనిపిస్తూ ఉంది, బండి ఎక్కడి వరకు ఉంది ఏంటి సంగతి అని చెప్పేసి నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ కార్ యొక్క కంప్లీట్ విడ్త్ వచ్చేసి మనకి ఫైవ్ ఫీట్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందండి. సో ఐదు అడుగుల ఎనిమిది ఇంచీలు అయితే ఉంటుందన్నమాట. సో డైమెన్షన్స్ విషయంలో. దాని తర్వాత కార్ యొక్క కంప్లీట్ లెంగ్త్, సో ఇది ఎస్యూవీ కారు కాబట్టి మనకి కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి మనకి fourteen feet one eight inches అయితే ఉంటుందండి. పద్నాలుగు అడుగుల ఒక ఇంచ్ అయితే ఉంటుందన్నమాట. హైట్ అయితే మనకి ఫైవ్ ఫీట్ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. నేను ఫైవ్ నైన్ హైట్ అయితే ఉంటాను కదా. సో ఇక్కడైతే మనకి రూఫ్ రైల్స్ అయితే చూసారు కదా. వీల్ బేస్ అయితే లాంగర్ వీల్ బేస్ ఉంటుందండి, ఎయిట్ ఫీట్ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట వీల్ బేస్ అయితే. ఇక టర్నింగ్ రేడియస్ తీసుకుంటే ఫైవ్ పాయింట్ టూ మీటర్స్ అయితే ఉంటుందండి. కాబట్టి మనం దగ్గరగా మనం యూటర్న్ అయితే చేసేయచ్చు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ పదహారు అడుగులు అయితే ఉంటుంది. మెయిన్గా చెప్పుకోవాల్సింది దీని గురించి గ్రౌండ్ క్లియరెన్స్. ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకుంటే టూ ట్వంటీ ఎంఎం అయితే ఉంటుందన్నమాట. సో మహేంద్ర థార్ ఏదైతే ఉందో థార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ రెండు వందల ఇరవై ఆరు ఎంఎం. ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ రెండు వందల ఇరవై ఎంఎం కాబట్టి ఎటువంటి టెరెన్స్లో అయినా సరే ఈజీగా దీన్ని అయితే తిప్పుకోగలిగేటట్టు ఈ కార్ అయితే ఉంటుందన్నమాట. సో మల్టీ పర్పస్ వెహికల్గా అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒక ఎస్యూవి సెగ్మెంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఆఫ్ రోడ్లో కూడా దీన్ని అయితే తిప్పుకోవచ్చు అండి. ఈ విధమైనటువంటి గ్రౌండ్ క్లియరెన్స్ అనేది దీనికి మేజర్ ప్లస్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇంకా సిట్టింగ్ కంఫర్ట్ ఇదంతా కూడా లోపలైతే చూసే ముందు కార్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దామండి. సో ఫ్రంట్ అయితే ఇక్కడ ఒక గ్రిల్ అయితే ఇచ్చారు చూసారు కదా. సో కంప్లీట్ మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి గ్రిల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత హోండా లోగో అయితే చాలా బాగుందన్నమాట. సో మొత్తం complete complete boxy shape design అయితే దీనికి వచ్చింది. మీద అయితే ఒక క్రోమ్ ఎలిమెంట్ అయితే ఇచ్చారు. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. సో రేడియేటర్ కండెన్సర్ అయితే ఇంకా చాలా లోపలికి అయితే ఉందన్నమాట. చాలా సేఫ్టీ మెజర్మెంట్స్ అయితే తీసుకొని దీన్ని డిజైన్ చేసినట్టున్నారు. సో ఫ్రంట్ బాడీ మొత్తం కూడా మనకి ఫైబర్ అయితే వస్తుంది సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని. దాని తర్వాత ఇది ఎస్యూవి అనడానికి ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ అయితే మనకి silver coated front skid plate అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఫ్రంట్ స్పేస్ కూడా చూసారు కదా, చాలా హైట్ అయితే ఉంది. దాని తర్వాత ఇంకా ఫాగ్ ల్యాంప్స్ అయితే మనకి ఆల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్ అలాగే ఫాగ్ ల్యాంప్ సెటప్ అయితే ఇచ్చారనమాట. దీంట్లో లోపల ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అయితే వచ్చాయి చూసారు కదా. దాని తర్వాత హెడ్ లైట్ అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఇదంతా కూడా ప్రొజెక్టర్ సెటప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ డిఆర్ అయితే చూసారు కదా, చాలా స్టైలిష్గా అయితే ఉందండి. సో టర్న్ ఇండికేటర్ అయితే మనం వేద్దాం. సో టర్న్ ఇండికేటర్ ఏ విధంగా వెలుగుతుందో మీరు ఒకసారి చూద్దరు కానీ. హజార్డ్ అయితే వేసాను. సో టర్న్ ఇండికేటర్ అయితే మనకి డిఆర్ఎల్లో ఇంటిగ్రేట్ అయ్యి ఉందన్నమాట. సో హజార్డ్ అయితే నేను వేసాను, ఫ్లాష్ అయితే ఇది చూసారు కదా. అండ్ గైస్ దీంట్లో లోపల అయితే one point five litre natural aspirated petrol engine మాత్రం ఉంటుందండి. దీంట్లో లోపల డీజిల్ ఇంజిన్ గట్టే ఉండదు. అది కూడా మనకి టర్బో ఇంజిన్ అయితే కాదనమాట. వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది, రిలయబుల్ ఇంజిన్ అని చెప్పుకోవచ్చు అనమాట. హోండా ఇంజిన్ అంటే మెయింటెనెన్స్ ఫ్రీ ఇంజిన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇదిగోండి ఇదైతే మనకి ఫోర్ సిలిండర్ ఇంజిన్ అనమాట. నాలుగు స్పార్క్ ప్లగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, అంటే ఫోర్ సిలిండర్ ఇంజిన్ ఇది. దాని తర్వాత అయితే ఇది మనకి ఆ క్యాబిన్లోనికి నాయిస్ రాకుండా ఇక్కడైతే మనకి ఆ ప్యాడింగ్ అయితే ఇచ్చారు చూసారు కదా. So noise reduction padding, vibration కూడా మనకి తక్కువ చేస్తుంది అనమాట ఈ ప్యాడింగ్ ఉండడం వల్ల. ఇది గైస్ ఇంజిన్కి సంబంధించి అయితే. ఈ కార్ మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి one twenty one P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One forty five newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. దాని తర్వాత ఇంకా ఆ సైడ్ ప్రొఫైల్ నుంచి అండి. సో ఇక్కడైతే మనకి ఆ వీల్ ఆర్చ్ అయితే చూడండి. సో వీల్ ఆర్చ్ అలాగే కింద క్లాడింగ్ అంతా కూడా మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి క్లాడింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మనకి ఫిట్ అండ్ ఫినిషింగ్ బిల్డ్ క్వాలిటీతో కూడినటువంటి ఆ విభాగం అయితే ఇవ్వడం జరిగింది. ఇక వీల్స్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. సో అలాయ్ వీల్ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. దాని తర్వాత ఇది two fifteen by fifty five R seventeen inches tubeless tyre అయితే మనకి బ్రిడ్జ్ స్టోన్ నుంచి అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. దాని తర్వాత ఇది మనకి స్పేర్ వీల్ అయితే సిక్స్టీన్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది, అది కూడా మనకి స్టీల్ వీల్ అయితే వస్తుంది. దాని తర్వాత ఓఆర్విఎం అయితే చూసారు కదా, so body colour with matte black ఫినిషింగ్తో కూడినటువంటి ఓఆర్విఎం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకి ఆటో ఫోల్డబుల్ అండి. సో మనం కార్ లాక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఆటోమేటిక్ అడ్జస్టబుల్ అలాగే ఆటోమేటిక్ ఫోల్డబుల్ అయితే ఉంటుంది. So body colour door handles అయితే ఇవ్వడం జరిగింది, విత్ రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఓఆర్విఎం మీద టర్న్ ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత మనం ఇది మాన్యువల్గా కూడా ఓపెన్ చేసుకోవచ్చు, రిక్వెస్ట్ సెన్సార్ త్రూగా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కీలో ఈ బటన్ ప్రెస్ ప్రెస్ చేసి కూడా మనం కార్ని అయితే అన్లాక్ చేసుకోవచ్చు అండి. సో మాన్యువల్గా ఏ విధంగా ఓపెన్ చేయాలో చూపిస్తాను. సో ఇదిగోండి ఇక్కడ అయితే చిన్న ఇది ఉంది కదా, దీన్ని పట్టుకుంటే సో మాన్యువల్గా మనం కీ పెట్టి అయితే ఓపెన్ చేసుకోవచ్చు అండి అది. దాని తర్వాత ఏంటంటే ఇది సింగిల్ టోన్ కలర్ అనమాట, రెడ్ కలర్ అయితే మనం కారు రివ్యూ చేస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ రూఫ్ రైల్స్ అయితే చూసారు కదా, so fit and finishing build క్వాలిటీతో కూడినటువంటి రూఫ్ రైల్స్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ డోర్కి అయితే గ్లాస్ ఏరియా ఎక్స్ట్రా ఇచ్చారు. ఇక్కడ సీ పిల్లర్ విభాగం కూడా చూసారు కదా, చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఇక బ్యాక్ టైల్ లైట్ అండి. So back tail light setup అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. కంప్లీట్ కనెక్టింగ్ డిఆర్ఎల్ టైప్లో అయితే ఉంది కదా, సో కనెక్టింగ్ టైల్ లైట్ టైప్లో ఉంది. మధ్యలో అయితే హోండా లోగో ఇవ్వడం జరిగింది, కానీ ఇది కనెక్టింగ్ కాదనమాట. ఇదిగోండి హెడ్ లైట్ ఆన్ చేసిన తర్వాత టైల్ లైట్ అయితే ఈ విధంగా లైట్ ఆన్ అయిందనమాట. సో ఇక్కడ వరకు అయితే మనకి లైట్ ఆన్ అవుతుంది. దాని తర్వాత బ్రేక్ లైట్ ఇది. So brake light how high mounted stop lamp అయితే ఉంది. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ అయితే చూడండి. సో టర్న్ ఇండికేటర్ అయితే మనకి హాలోజన్ బల్బ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట బ్యాక్ సైడ్. దాని తర్వాత రివర్స్ లైట్ కూడా మనకి హాలోజన్ బల్బ్ అయితే ఇవ్వడం జరిగింది. సో రివర్స్ వేసిన తర్వాత రెండు లైట్లు కూడా మనకి వెలుగుతూ ఉన్నాయి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ వరకు అయితే మనకి ఇది ఇదంతా కూడా మనకి లైట్ ఆన్ అవ్వట్లేదు, జస్ట్ గ్లాసీ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ సైడ్ తీసుకున్నట్టయితే ఇక్కడైతే మనకి డీఫాగర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత వైపర్, రేర్ వైపర్ అయితే ఇవ్వడం జరిగిందండి. విత్ వాషర్ అయితే ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట. దాని తర్వాత షార్క్ ఫిన్ యాంటీనా అయితే బాడీ కలర్లో అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే స్మాల్ స్పాయిలర్ అయితే ఒకటి ఇచ్చారు. ఇదైతే మనకి విఎక్స్ వేరియంట్ కాబట్టి స్మాల్ స్పాయిలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ హైవీటెక్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో దాని తర్వాత ఇక్కడైతే మనకి ఎలివేట్ అనే బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి నెంబర్ ప్లేట్ వస్తుంది. ఇక బ్యాక్ సైడ్ అయితే నాలుగు పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు పార్క్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. సో కెమెరా అయితే ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట. రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంది. ఈ కార్లో అయితే మనకి త్రీ సిక్స్టీ కెమెరా అయితే ఉండదండి. సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంది. సో అండ్ ఈ బూట్ ఓపెన్ చేసుకుందాం ఇప్పుడు. సో బూట్ ఓపెన్ చేయడానికి ఇదిగోండి ఇక్కడైతే లోపల బటన్ ఉంటుంది. ఇది హైడ్రాలిక్ అనమాట, ఆటోమేటిక్గా మీదకి లిఫ్ట్ అయిపోతుంది. ఈ లోపల అయితే ఈ కింద అయితే బటన్ ఉంటుందన్నమాట మనకి.
దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ బూట్ లైట్ అయితే ఒకటి ఇచ్చారు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే బూట్ స్పేస్. సో ఈ కార్లో అయితే మనకి four fifty eight litres boot space అయితే ఉంటుందన్నమాట. కార్లో వెనక్కి కూడా మనం పడుకొని అయితే వెళ్ళిపోవచ్చు, అంత బూట్ స్పేస్ అయితే ఉంటుంది. సో ఎవరైతే ఆ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉంటుందో, ఎక్కువ లగేజ్ పెట్టాలనుకుంటారో అటువంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ బూట్ స్పేస్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత పార్సిల్ ట్రే కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత బిల్డ్ క్వాలిటీ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదన్నమాట. దాని తర్వాత ఈ కింద అయితే మనకి స్పేర్ వీల్ ఉంటుందండి. స్పేర్ వీల్ అయితే మనకి స్టీల్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకి సిక్స్టీన్ ఇంచ్ అయితే ఉంటుందన్నమాట. కార్కి అయితే మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్స్ ఉంటాయి కదా. సో మొత్తం పంచర్ కిట్ ఇదంతా కూడా జాక్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో టోయింగ్ హుక్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. ఇది సింపుల్గా అయితే మనకి కిందగా ఎక్కడ లేకుండా పైనే మనకి ఇంత గ్రౌండ్ క్లియరెన్స్ ఇచ్చినప్పటికీ ఈ పైనే మనకి స్పేర్ వీల్ అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఫ్యూయల్ ట్యాంక్, సో ఇదైతే ఓన్లీ మనకి పెట్రోల్ ఇంజిన్గానే వస్తుందండి. ఫ్యూయల్ అయితే మనకి ఫార్టీ లీటర్స్ అయితే పడుతుందన్నమాట. దీంట్లో అయితే మనకి ఆటోమేటిక్లో ఒక రకమైనటువంటి మైలేజ్ వస్తుంది, మాన్యువల్ ఒక రకమైన మైలేజ్ వస్తుంది. సో మాన్యువల్ ట్రాన్స్మిషన్ వచ్చేసరికి కంపెనీ అయితే ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ మైలేజ్ అయితే ఇచ్చిందనమాట. అదే ఆటోమేటిక్ వేరియంట్లో అయితే sixteen point eight K M P L mileage అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి కో పాసింజర్ సైడ్ కూడా మనకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఈఓఆర్విఎం దీని గురించి అయితే చెప్పుకోవాలి స్పెషల్గా. ఈ కింద అయితే మనకు ఒక చిన్న కెమెరా టైప్ ఇచ్చారు చూసారు కదా. సో ఇది లైన్ డిపార్చర్ అనమాట. అలాగే లెఫ్ట్ సైడ్ మార్జిన్ చెక్ చేసుకోవడానికి అయితే ఇదైతే ఉంది. సో లోపల మనం ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ చూపించేటప్పుడు అయితే నేను మీకు చూపిస్తాను అక్కడ మనకి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది. ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల అయితే సన్ రూఫ్ ఇవ్వడం జరిగిందండి. సో సన్ రూఫ్ కూడా చాలా పెద్దగానే ఉందన్నమాట. సో సన్ రూఫ్ ఏ విధంగా ఓపెన్ చేయాలి ఇదంతా కూడా నేను మీకైతే చూపిస్తాను. కర్టన్ అయితే మనం మాన్యువల్గానే క్లోజ్ చేసుకోవాలి, కానీ సన్ రూఫ్ అయితే ఓపెన్ చేయడానికి స్విచ్ అయితే ఉంది. ఇది నెక్స్ట్ బ్యాక్ సైడ్, ఈ బ్యాక్ సైడ్ కూర్చోవడానికి ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు అయితే చూపిస్తాను. సో డోర్ అయితే మనకి నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయ్యింది. సో బ్యాక్ డోర్ అయితే నైంటీ డిగ్రీస్ ఓపెన్ ఓపెన్ అయింది. చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇదైతే మనకి ఆ ఫ్యాబ్రిక్ టచ్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి పట్టుకోవడానికి హ్యాండిల్ ఇచ్చారు. సో పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడే మనకు ఉన్నాయి. డోర్ ఓపెనింగ్ హ్యాండిల్ అయితే ఇక్కడ చిన్నదైతే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత ఇది మనకి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారనమాట ఇదంతా కూడా. దాని తర్వాత ఇదిగోండి లోపలికైతే ఎంటర్ అయ్యాను. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది మనం కాల్ పెట్టుకోవడానికి వీలుగా ఈజీగా అయితే ఉంటుంది. దాని తర్వాత అయితే అండర్ థై సపోర్టు కాస్త తక్కువ ఉన్నది కానీ పర్లేదండి, సరిపోద్దని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ లెగ్ కంఫర్ట్ కానీ బ్యాక్ కూర్చున్న వాళ్ళకి కంఫర్ట్ కానీ చాలా బాగుందండి. సో డ్రైవర్ సీట్ అయితే నా కంఫర్ట్కి తగ్గట్టు పెట్టాను. ఆల్మోస్ట్ ఆల్ బ్యాక్ అయితే పెట్టేశాను. పెట్టినప్పుడు కూడా మనకి ఎంత స్పేస్ అయితే ఉంది. టూ అలా టూ అడల్ట్ ప్లస్ ఒక చైల్డ్ అయితే పర్ఫెక్ట్గా కూర్చుండిపోగలరు దీంట్లో లోపల. దాని తర్వాత ఇదిగోండి ఇటు అటు ఈజీగా మనం ఇటు అటు ఈజీగా అయితే తిరగచ్చు అనమాట. మధ్యలో అయితే ఆర్మ్ రెస్ట్ గట్టేం లేదు. ఇక్కడైతే మనకి ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. సో బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళకి ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఉంది ఇక్కడ మనకి. దాని తర్వాత అంటే వ్యాక్యూమ్ క్లీనర్ గట్రా పెట్టుకునేటప్పుడు అయితే అది బాగా ఉపయోగపడుతుందండి. దాని తర్వాత అటు ఇటు ఈజీగా యాక్సెస్ అయిపోవచ్చు అనమాట. ఇక్కడ హంప్ గట్ట ఏం లేదు. గ్రాబ్ రైల్స్ అయితే ఇటు అటు రెండు వైపులు కూడా మనకి గ్రాబ్ రైల్స్ అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి రీడింగ్ ల్యాంప్ అయితే ఉందండి. రీడింగ్ ల్యాంప్ అయితే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దాని తర్వాత హెడ్ రూమ్ అయితే మనకి మోర్ దాన్ ఎనఫ్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. సో ఫైవ్ నైన్ హైట్ ఉంటాను నేను, నాకు చాలా ప్రశాంతంగా అయితే లోపల కూర్చునే విధంగా ఉంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే బ్యాక్ సైడ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సీట్స్ అయితే మనకి సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అనమాట. సో ఇదైతే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, అప్పుడు మనకి బూట్ ఇంకా పెరుగుతుంది. ఇదైతే మనకి ఫార్టీ పర్సెంట్ ఫోల్డ్ అయిపోద్ది, అదైతే సిక్స్టీ పర్సెంట్ ఫోల్డ్ అయిపోద్ది అనమాట. ఇంకా బూట్ స్పేస్ పెరుగుతుంది. ఇది ఒక క్యాంపింగ్ కార్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. ఐసోఫిక్స్ సెట్ చేసుకోవడానికి యాంకర్స్ అయితే వస్తాయి. జనరల్గా ఈ కార్లు అయితే ఈ లెదర్ సీట్ కవర్స్ అయితే ఉండవండి, ఫ్యాబ్రిక్ సీట్ కవర్స్ అయితే ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ కంటే ముందుది విఎక్స్ వేరియంట్, కాకపోతే ఇది కస్టమర్ దీనికి అనుగుణంగా అయితే ఈ కం ఈ షోరూమ్ వాళ్ళు అయితే ఫిక్స్ చేశారనమాట ఈ లెదర్ సీట్ కవర్స్. దాని తర్వాత ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోదాం. గైస్, ఇప్పటివరకు అయితే మీరు విఎక్స్ వేరియంట్ అయితే చూసారు కదండి, ఇప్పుడు జెడ్ఎక్స్ వేరియంట్ వచ్చిందనమాట. సో ఈ జెడ్ఎక్స్ వేరియంట్లో నేను ఎందుకు తీసుకొని వచ్చానంటే, ఇప్పుడు వీడియో ఆఫ్ నుంచి జెడ్ఎక్స్ వేరియంట్ ఎందుకు తీసుకొని లోపల కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ అయి ఉంటాయి జెడ్ఎక్స్ వేరియంట్లో, అవన్నీ మీకు చూపించడానికి అయితే తెచ్చాను. సో ఇదిగోండి, సో జెడ్ఎక్స్ వేరియంట్ ఇక డోర్ నుంచి తీసుకున్నట్టయితే ఈ డోర్లో ఫస్ట్ ఇదంతా కూడా మనకి లెదర్ టచ్ వస్తుంది అనమాట. అదే మనకి విఎక్స్ వేరియంట్లో అయితే కంప్లీట్ ఇది ప్లాస్టిక్ వస్తుంది, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. సో ఇదైతే మనకి ఆటో పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదిగోండి, సో సింగిల్ టచ్ డౌన్ అయితే ఉంది, సో సింగిల్ టచ్ అప్ అయితే ఉందండి. పీచ్ ప్రొటెక్షన్ కూడా దీనికైతే ఉందన్నమాట. సో పవర్ విండో కంట్రోల్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత సో పవర్ విండో లాక్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు, డోర్ లాక్ అయితే ఇక్కడ నుంచి అయితే వేసుకోవచ్చు అండి. సో మొత్తం కూడా నాలుగు డోర్లు కూడా ఇక్కడైతే నుంచి లాక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఓఆర్విఎం అండి. సో ఓఆర్విఎం అయితే మనకి ఆటో ఫోల్డబుల్ అనమాట. So auto foldable, auto adjustable కూడా. సో రైట్ సైడ్ మనం తిప్పుకొని సో ఆటోమేటిక్గా మనకు కావాల్సినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత డోర్ ఓపెనింగ్ హ్యాండిల్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఇక్కడ ఇక్కడ కొన్ని ఫీచర్స్ అయితే చూపిస్తాను. సో హెడ్ లైట్ యొక్క ట్యూనింగ్ ఫీచర్ అనమాట ఇది. దాని తర్వాత అయితే ఇది ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఫ్యూయల్ లిడ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఓపెన్ చేసుకోవచ్చు అండి. సో ఫ్యూయల్ లిడ్ అయితే ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫ్రంట్ హుడ్ అయితే ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యూయల్ లిడ్ చాలామంది ఇక్కడికి వంగి ఓపెన్ చేయలేరు కాబట్టి మనకి అక్కడ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి లెదర్ టచ్ అయితే వచ్చింది టాప్ ఎండ్ కాబట్టి. ఇక సీట్ గురించి, సీట్లో మూడు ఫంక్షన్స్ అయితే ఉంటాయండి. అదేంటంటే సీట్ అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు, రిక్లైన్మెంట్. సో రిక్లైన్మెంట్ అయితే చాలా వరకు రిక్లైన్ అయింది.
ఓకే, దాని తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇక స్టీరింగ్ గురించి, ఇదైతే టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ అండి. సో ఇది ఇక్కడైతే కింద ఒక నాబ్ ఉంది కదా, ఇదైతే మనం పైకి ఎత్తేసిన తర్వాత మనకి కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి ఇలా పెట్టుకోవచ్చు. టిల్ట్ ఆప్షన్ ఉంటుంది. సో టెలిస్కోపిక్ ఆప్షన్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్కి, కింద కావాలంటే కిందకైతే పెట్టుకోవచ్చు, లాక్ అయితే చేసేయచ్చు. దాని తర్వాత ఇది హెడ్ లైట్ కంట్రోల్స్ మీకు తెలిసిందేనే. దాని తర్వాత ఇంజిన్ స్టాప్ స్టార్ట్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది చూసారు కదా. So engine start push button అయితే ఇక్కడ ఉంది. ఇది నార్మల్గా క్లిక్ చేసామంటే మనకి కన్సోల్ అంతా కూడా ఓపెన్ అవుద్ది. డబల్ ట్యాప్ చేసామంటే ఇగ్నిషన్ మొత్తం ఆన్ అయింది. సో ఏసీ కూడా ఆన్ అయిపోద్దండి. ఇప్పుడైతే మనకి ఇక్కడ ఈ కంట్రోల్స్ అయితే చూడండి, ఇదైతే cruise control. So cruise control మనకి ప్లస్ మైనస్ అయితే చేసుకోవచ్చు అనమాట. కార్ రన్నింగ్లో ప్లస్ మైనస్ క్రూజ్ కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే మనకి ADAS feature. So line departure కోసం అనమాట అడాస్ ఫీచర్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో అదైతే కంప్లీట్ డీటెయిల్ వీడియో ఒకటి రైడ్ రివ్యూలో అయితే చేస్తాను. సో అక్కడ రాడార్ అయితే ఉంది చూసారు కదా. అడాస్ ఫీచర్స్ పనిచేయాలంటే రాడార్ ఉండాలి, ఆ రాడార్ అయితే అక్కడ ఉంది. దీని లోపల అయితే కంప్లీట్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. So back side curtain air bags అయితే ఉంటాయి. టోటల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ హోండా లోగో అయితే ఉంది. సో ఇదైతే మనకి త్రీ స్పోక్ స్టీరింగ్ అయితే వచ్చింది. ఫ్లో ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అంటే ఏం కాదండి, ఇది మన కంప్లీట్ డిజిటల్ క్లస్టర్ అయితే ఉంటుందన్నమాట. సో డిజిటల్ క్లస్టర్లో మనకి ఇక్కడ యావరేజ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ లోకల్లో తిరిగారు కాబట్టి. సో ట్యాంక్లో ఉన్నటువంటి ఫ్యూల్తో ఇంకెంత దూరం వెళ్తుందో కనిపిస్తుంది. స్పీడోమీటర్ ఇక్కడ డిజిటల్లో కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా కూడా మనకి స్పీడోమీటర్ అయితే కనిపిస్తూ ఉందండి. దాని తర్వాత ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది చూసారు కదా. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మెనూ బటన్ కనుక మనం ప్రెస్ చేసామంటే ఇక్కడ రేంజ్, ఫ్యూల్ ఇవన్నీ కూడా వస్తాయి. సో దీన్ని అయితే మనం ఇలాగా speed, time, settings, customize display in tachometer ఇవన్నీ కూడా మనం ఇక్కడ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ గురించి. తర్వాత ఇక్కడ ఒక బటన్ ఉంది చూసారు కదా, ఈ బటన్ కనుక మనం ప్రెస్ చేసామంటే మనకి నీట్గా కనిపిస్తూ ఉంది పక్కన ఏముందని చెప్పేసి, లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ కోసం అని చెప్పేసి అనమాట. దానికి కెమెరా ఉంది చూసారు కదా మీరు వీడియో స్టార్టింగ్లో. ఇదైతే మనకి టెన్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే ఉంటుందన్నమాట. అదే మనకి విఎక్స్ వేరియంట్ ఇందాక చూసారు కదా, సెవెన్ ఇంచ్ అయితే ఉంటుందండి. దీంట్లో చాలా ఫీచర్స్ అయితే ఉంటాయన్నమాట. So home, Apple CarPlay, Android Auto ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తుంది. దీన్ని అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఇదైతే ఏసీ వెంట్స్. దాని తర్వాత ఇక్కడ ఫ్యాను స్పీడ్ అడ్జస్ట్మెంట్, ఫ్యాన్ అయితే ఎంత స్పీడ్లో ఉంచాలి ఇదంతా కూడా మనకి ఎక్కడైతే పెట్టుకోవచ్చు. ఇది ఏసీ కూల్ హాట్ అయితే ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. ఏసీ ఆను, ఏసీ ఆఫ్, దాని తర్వాత మ్యాక్స్ కూలు, దాని తర్వాత automatic auto climate control system అయితే దీనికి ఉంటుంది. సో రేర్ డీఫాగర్ ఆన్ అనమాట ఇది. సో ఫ్రంట్ ఏసీ, దాని తర్వాత రీసర్క్యులేషన్ మోడు, రీసర్క్యులేషన్ మోడ్లో ఉంది. సో ఎక్స్టర్నల్ ఎయిర్ లోపలికి రావడానికి అయితే దీన్ని మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఏసీ ఆఫ్లో ఉంచామండి. సో ఫ్యాన్ అయితే మనం ఆఫ్ చేసుకోవచ్చు ఇది. దాని తర్వాత అయితే ఇక్కడైతే మనకి వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. వైర్లెస్ ఛార్జింగ్ అయితే స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్విచ్ ఆన్ చేసుకోవచ్చు, స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఉంది. దాని తర్వాత యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి టూ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత అయితే దీంట్లో మనకి six speed manual transmission option ఉంటుంది, సివిటీ ట్రాన్స్మిషన్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చేస్తుంది మాన్యువల్. సో ఇదైతే మనకి ఇదిగోండి రివర్స్, చాలా స్మూత్ గేర్ షిఫ్టింగ్ అయితే ఉంటుందన్నమాట హోండాలో. మనకి ఇదంతా కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ డాష్ బోర్డ్ అంతా కూడా మనకి ఇక్కడ లెదర్ టచ్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి డిజైన్ అయితే చూసారు కదా, వుడ్ డిజైన్, ఇదంతా మనకి హార్ట్ టచ్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత గ్లో బాక్స్ అండి. సో గ్లో బాక్స్ అయితే నార్మల్ గ్లో బాక్స్ అని, కోల్డ్ గ్లో బాక్స్ గట్టేం కాదు. దాని తర్వాత ఈ పైన తీసుకున్నట్టయితే sun slider with vanity mirror అయితే దీంట్లో మనకి ఇవ్వడం జరిగింది, విత్ లైట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి గ్రాబ్ రైల్ అయితే కో పాసింజర్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఆర్మ్ రెస్ట్ ఇవ్వడం జరిగిందండి. సో ఆర్మ్ రెస్ట్ కింద అయితే మనకి స్పేస్ కూడా ఇచ్చారండి. తర్వాత మొత్తం కంప్లీట్ లెదర్ సీట్స్ అయితే వస్తాయి టాప్ ఎండ్ వేరియంట్లో. ఈ టాప్ ఎండ్ వేరియంట్ అయితే మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై వేల వరకు అయితే ఉంటుందన్నమాట ఆన్ రోడ్ ప్రైస్. ఈ ఐఆర్విఎం ఏదైతే ఉందో ఆటో డిమ్ ఫీచర్తో అయితే వస్తుందన్నమాట. నైట్ అయితే మనకి సెన్స్ చేసి ఆటో డిమ్ అయితే అవుతుంది, ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే ఇది మనకి ఫ్రేమ్లెస్ వచ్చింది కదా, మనకి బేస్ వేరియంట్ అలాగే విఎక్స్ వేరియంట్ వరకు మనకి ఫ్రేమ్ అయితే వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి వ్యానిటీ మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందండి. లైట్ అయితే ఇక్కడ ఇవ్వలేదు సన్ స్లైడర్కి. దాని తర్వాత ఇక్కడైతే మనం ఇది లైట్, సో రూఫ్ లైట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇలా మనం ప్రెస్ చేస్తే ఇది లైట్ అయితే వెలుగుతుంది. దాని తర్వాత డోర్లు ఓపెన్ చేసినప్పుడు లైట్ వెలగాలంటే ఈ మోడ్లో అయితే మనం పెట్టుకుంటే డోర్ ఓపెన్ చేసినప్పుడు లైట్లు వెలుగుతాయి. Sun roof, so sun roof అయితే మనకి ఆటోమేటిక్గా కర్టన్తో సహా ఓపెన్ అయితే అయిపోయిందనమాట. సో సన్ రూఫ్ కూడా బాగానే చాలా ఎక్కువ స్పేస్ అయితే ఉందన్నమాట. సో సన్ రూఫ్ దాని తర్వాత ఇది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది సింగిల్ టచ్లో. అయితే ఇప్పుడు మనం కర్టన్ అయితే క్లోజ్ చేసుకోవాలన్నమాట, మాన్యువల్గా కర్టన్ క్లోజ్ చేసుకోవాలండి. అది క్లోజు ఓపెన్ అయితే ఇక్కడ బటన్ ఉంది. దాని తర్వాత రివర్స్ కెమెరా అయితే ఆన్ చేశానండి. సో రివర్స్ కెమెరాలో మనకి త్రీ మోడ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి మూడు రకాలుగా ఎలా కావాలంటే అలాగైతే పెట్టుకోవచ్చు. లేకపోతే జెడ్ఎక్స్ వేరియంట్లో రేర్ సెటప్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో జెడ్ఎక్స్ వేరియంట్లో రేర్ కూడా మనకి లెదర్ సీట్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఆర్మ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది, విత్ టూ కప్ హోల్డర్స్ అయితే వచ్చాయండి. మరి రెండు లక్షలు ఎక్కువ అంటే దీనికి అడాస్ ఫీచర్స్, లోపల లగ్జరీస్ ఇంటీరియర్ ఇదంతా కూడా మరి ఆ మాత్రం ఉండదా. ఇకపోతే ఈ కార్ అయితే మనకి టోటల్ టెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో డ్యూయల్ టోన్ కలర్స్ అయితే మనకి త్రీ కలర్స్ ఉంటాయి. అదే మనకి సింగిల్ టోన్ కలర్స్ అయితే సెవెన్ కలర్స్ ఉంటాయి అన్నమాట. టోటల్ టెన్ కలర్స్ అయితే ఉంటాయి. ఆ టెన్ కలర్స్ ఏంటంటే ఇప్పుడు చూసేయండి.
ఇదిగోండి గైస్, డ్యూయల్ టోన్ కలర్స్ అయితే orange, white, red with black top అయితే వస్తుందన్నమాట డ్యూయల్ టోన్ కింద. మరి సింగిల్ టోన్ కలర్స్ తీసుకుంటే ఆరెంజ్, బ్లూ, రెడ్, వైట్, అలాగే brown metallic, silver metallic, grey metallic అయితే ఉంటాయండి.
ఓకే గైస్, ఇక ఈ Honda elevate అయితే మనకి పదమూడు లక్షల ఎనభై వేల దగ్గర స్టార్ట్ అయ్యి పద్దెనిమిది లక్షల డెబ్బై వేల దగ్గర అయితే ఎండ్ అవుద్ది అనమాట. ఇది జెడ్ఎక్స్ వేరియంట్. ఇదైతే మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మనమైతే సెంట్రల్ హోండాలో ఈ వీడియో అయితే చేస్తున్నామండి. విశాఖపట్నం లాసన్స్ బీ కాలనీలో ఉన్నటువంటి సెంట్రల్ హోండాలో అయితే వీడియో చేస్తున్నాం. సో ఆపర్చునిటీ ఇచ్చినందుకు షోరూమ్ వరకు అయితే thanks చెప్తున్నాను. సో డెమో కోసం అదే టెస్ట్ రైడ్ కోసం అయితే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.